అండి. నా పేరు పల్లిపాముల సునీత. మాది కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలు గ్రామం. నేను ఈ మెగా డీఎస్సీ 2025లో 68.9 మార్కులతో 100వ ర్యాంక్తో ఈ విజయాన్ని జాబ్ని సాధించగలిగానంటే దీని విజయానికి కారణం, ముఖ్య కారణం Venkat sir online classes and Venkat sir online exams రాయడం వల్లే ఈ విజయాన్ని నేను సాధించగలిగాను. ముఖ్యంగా సార్ పొద్దునే 4 గంటలకి క్లాసెస్ కండక్ట్ చేసేవాళ్ళు. షెడ్యూల్ ప్రకారం 8 వారాల షెడ్యూల్ సార్ రిలీజ్ చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారం మనకి సిలబస్ అంతా కవర్ చేసి ఏ సబ్జెక్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వన్ వీక్ ఒక సబ్జెక్ట్ ప్రకారం సార్ ఎగ్జామ్స్ పెట్టారు. ఆ ఎగ్జామ్స్ ఫాలో అయ్యి ఎవరైతే మనం ఆ ఎగ్జామ్స్ అన్నీ రాయగలిగామో అప్పుడే మనం ఈ ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగనే పెట్టేవాళ్ళు. అన్నీ match the followings, 1 or 2 3 correct, 2 3 4 correct అలా ఇచ్చేవాళ్ళు సారు. సార్ ఇంత కష్టంగా ఉన్నాయి సార్ మేము ఎగ్జామ్స్, మేము అసలు ఈ మార్క్స్తో మాకు డీఎస్సీ కొట్టగలమా అని సార్ని మేము ఎన్నోసార్లు అడిగాము. అమ్మ ఎగ్జామ్స్ ఇలాగనే ఉంటాయి, ఈ ఎగ్జామ్స్ రాస్తే మీరు ఫైనల్ ఎగ్జామ్ చాలా ఈజీగా రాస్తారు అని చెప్పారు సారు. సార్ పెట్టే ఎగ్జామ్స్ అటెండ్ అవ్వాలంటే మాకు భయం వేసేది. మాకు అసలు ఎగ్జామ్ ఇన్ని మాకు తక్కువ మార్కులు వస్తున్నాయి. సార్ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా పెట్టారు. ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు దానిలో కూడా సార్ ఇచ్చిన సేమ్ మోడలే మనకు ఫైనల్ ఎగ్జామ్స్ రాయడం వల్లే మాకు ఈజీగా అనిపించింది. అప్పుడే ఎగ్జామ్ రాసిన వెంటనే అనిపించింది, ఈ ఎగ్జామ్స్ రాయడం వల్లే మాకు ఎంత ఈజీగా అనిపించింది. అప్పుడే ఉద్యోగం వచ్చిందని కన్ఫర్మ్ చేసుకున్నాము. సార్కి ఎంతో, సార్ యొక్క టీంకి సార్కి మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేనైతే ముఖ్యంగా 6 నెలల్లో ప్రిపరేషన్ ఉన్నాను. సార్ ఎగ్జామ్స్ మార్నింగ్ లేవడం, చదవడం, ఈవినింగ్ సార్ ఎగ్జామ్ పెట్టేవాళ్ళు షెడ్యూల్ ప్రకారం, దాన్ని ఫాలో అవ్వడం, ప్రతిదీ మన సిలబస్ ప్రకారం ఫాలో చేసేవాళ్ళు సారు. సార్కి ఎంతో కృతజ్ఞతగా నేను చెప్తున్నాను. ఎందుకంటే అందరూ ఎవరైనా ఇప్పటి నుంచైనా ఎవరైతే ఇప్పుడు ఉద్యోగాన్ని కోల్పోయారో సార్ ఎగ్జామ్స్, సార్ యొక్క క్లాసులు తీసుకుని సార్ ఎర్లీ మార్నింగ్ 4కి లేచి చెప్పే యాప్ మనకి అసలు ఎక్కడా లేదు. సార్ ఎంత కష్టపడి మనకి పొద్దున్నే లేపి మరీ క్లాసులు చెప్పి సాయంత్రం ఎగ్జామ్స్ పెడతారు. దాన్ని ఫాలో అయితే మనకి ఎగ్జామ్స్లో ఫీల్ అనేదే ఉండదు. నాకు తెలిసి నేనైతే ఎక్కడ ఏ యాప్ చూడలేదండి ఇలాంటి యాప్. ఒక్కసారి యూట్యూబ్లో చూసే సార్ క్లాసు ఎంత బాగా చెప్తారంటే సార్ జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ అన్ని సబ్జెక్టులు చెప్తారు. కానీ కొంతమంది ఎగ్జామ్స్ రాయకుండానే సార్ మాకు ఎగ్జామ్ పెట్టండి, ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేవాళ్ళు. ఎగ్జామ్స్ రాయకుండా మనం మళ్ళీ ఇంకో ఎగ్జామ్ పెట్టడం అని మనం అడగకూడదు సార్ని. సార్ ఎప్పుడు పెట్టినా ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉండాలి. అట్లా అయితేనే మనం నెక్స్ట్ ఫైనల్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవ్వగలము. దీనికి నేను వెంకట్ సార్ టీంకి, వెంకట్ సార్కి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.